ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదివినటువంటి వాక్య భాగములో అతిక్రమమును దాచిపెట్టకూడదు అని రాయబడి ఉన్నది. ఒకవేళ వాటిని దాచిపెడితే వర్ధిల్లరు అని కూడా వాక్యము తేటగా స్పష్టముగా ఈరోజు మనకు సెలవిస్తుంది. మరియు అదే సందర్భములో దానిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందుకుంటాడని ప్రభు నేటి దినాన మనకు తెలియజేస్తూ ఉండగా, దానిలో ఉన్నటువంటి విషయాన్ని మనము జాగ్రత్తగా గమనించినట్లయితే అతిక్రమమును చేశామని గ్రహింపు రావడము ఒకెత్తైతే, దాన్ని ఒప్పుకోవడము మరొకెత్తు. ఒప్పుకోవడము ఒకెత్తైతే దాన్ని విడిచిపెట్టడము మరి లోతైనటువంటి అనుభవము. పరిశుద్ధాత్ముడు నేటి దినాన మనకు తెలియజేస్తున్నటువంటి అమూల్యమైనటువంటి పాఠ్యము ఏదనగా, మీరు అతిక్రమములను దాచిపెట్టకుడి, దాన్ని ఒప్పుకొనుడి మరియు వాటిని విడిచిపెట్టుడి అని. ఒప్పుకోవడం అనేది సర్వసాధారణముగా నేను తప్పు చేశాను అని ఒప్పుకుంటారు. కానీ విడిచిపెట్టే సందర్భంలో దానిని విడిచిపెట్టక గట్టిగా పట్టుకొని ఉంటారు. అలా విడిచిపెట్టక వాటిని పట్టుకొని ఉండుట చేత నిజమైనటువంటి మారు మనసు పొందుకోలేక నకిలీ మారు మనసును పొందుకొని మరలా అదే పాపపు ఇచ్చలు చేస్తూ అదే పాపపు బంధకాలు బంధించబడి వర్ధిల్లలేని వారిగా మిగిలిపోతూ ఉంటారు. ప్రియులారా, మోషే దేవుని చిత్తానుసారముగా దేవుని సెలవు చేత ఐగుప్తీయులను దాసత్వంలో నుండి విడిపించడానికి ఫరో ఎదుటకు వెళ్ళి నా జనులను పోనిమ్ము అని అడిగితే ఫరో నేను పంపించను అని అన్నాడు. అప్పుడు మోషే పది రకాల తెగుళ్ల చేత ఫరోని ఐగుప్తీయులను ఖండించినప్పుడు, గద్దించినప్పుడు, వాటి ద్వారా ఆ తెగుళ్ల చేత బుద్ధి చెప్పినప్పుడు ఫరో అంటాడు కదా, మాటి మాటికి ఈసారి నేను తప్పు చేశాను, నీ జనులను నువ్వు తీసుకొని వెళ్ళిపో, ఈ తెగులు ఆగిపోవున్నట్లు ప్రార్థించు అని మాటి మాటికి అదే మాట మాట్లాడుతున్నాడు. తన అతిక్రమమును ఒప్పుకుంటున్నాడు. కానీ ఆ అతిక్రమమును విడిచిపెట్టలేని వాడిగా ఫరో మిగిలిపోయినట్లుగా మనము గమనించగలము. అందుకే ఆ ఎర్ర సముద్రములో వారి యొక్క సైన్యము తునకా తునకలైపోయింది. ప్రియ సహోదరి సహోదరులారా, రామచంద్రపురం అనే ఒక చిన్న గ్రామంలో రవి అనే వ్యాపారస్తుడు ఉండేవాడు. రవి నిజాయితీకి, కష్టపడే మనస్తత్వానికి ప్రసిద్ధి చెందాడు. అతనికి ఆ గ్రామంలో ఒక చిన్న కిరాణా దుకాణం ఉండేది. అది కొద్ది కాలంలోనే బాగా అభివృద్ధి చెందింది. రవి తన జీవితంలో దేవుని ఆశీర్వాదం ఉందని నమ్మేవాడు. ఒక సంవత్సరము వ్యాపారము మందగించింది. అదే సమయంలో అతని కుమార్తె యొక్క చదువు కొరకు పెద్ద మొత్తములో డబ్బు అవసరము వచ్చింది. అప్పుడు రవికి ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది. ఒకేసారి భారీగా బియ్యము సేకరించి ఒక పెద్ద పట్టణానికి పంపాలి అని. ఆ సమయంలో రవి మనసులో ఒక చెడు ఆలోచన పుట్టింది. ఆ ఆర్డరులో కొంచెము తక్కువ నాణ్యత గల బియ్యాన్ని మంచి నాణ్యత గల బియ్యముతో కలిపి పంపితే మిగిలిన డబ్బుతో తన అవసరాలు తీర్చుకోవచ్చని రవి అనుకున్నాడు. ఇది చిన్న మోసము, ఎవరికీ తెలియదు అనుకున్నాడు. ఆ విధముగానే రవి అలా చేశాడు. అతనికి ఆశించిన దానికంటే కూడా ఎక్కువ లాభము వచ్చింది. మరియు అతను తన కూతురు ఫీజు కట్టగలిగాడు. మొదటి వారంలోనే అతడు ఎంతో సంతోషించాడు. కానీ అతని సంతోషము ఎక్కువ కాలము నిలవలేదు. రవికి మనశ్శాంతి కరువైంది. ఎప్పుడు తన దుకాణపు తలుపులు ఎవరో తడుతున్న శబ్దము వినిపిస్తుండేది. అదే తన తప్పును తెలుసుకున్న వ్యక్తి వచ్చి అడుగుతాడేమోననే భయము ఉండేది. రాత్రి నిద్ర పట్టేది కాదు. తప్పు చేసిన తర్వాత తన వ్యాపారము కూడా విచిత్రంగా పతనమవ్వడం మొదలైంది. అతనికి రావాల్సిన డబ్బు సమయానికి అందేది కాదు. ప్రధాన సరఫరాదారులతో తనకున్న మంచి సంబంధాలు కూడా దెబ్బతిన్నాయి. తన ఇంట్లో కూడా చిన్న చిన్న గొడవలు, అనారోగ్యాలు మొదలయ్యాయి. నా అతిక్రమాన్ని దాచిపెట్టుకున్నందుకు నేను వర్ధిల్లడము లేదు అని రవి గ్రహించగలిగాడు. అతడు దేవునికి దూరమైనట్లు భావించాడు. ప్రార్థన చేయాలని కూర్చున్న ఆ చిన్న మోసము గోడల అడ్డుగా ఉండేది. ఒకరోజు రవి తను ప్రతి ఆదివారము వెళ్ళే మందిరపు పాస్టర్ గారైన డేవిడ్ గారి దగ్గరికి వెళ్ళాడు. నిశ్శబ్దముగా కూర్చొని కన్నీళ్లతో తన తప్పును, తను చేసిన మోసాన్ని దాచడానికి పడిన తపనను పాస్టర్ గారికి వివరించాడు. అయ్యా, నేను నా అతిక్రమాన్ని దాచడానికి ప్రయత్నించాను, కానీ అది నన్ను శాపముగా వెంటాడుతుంది అని అన్నాడు. అప్పుడు ఆ దైవజనుడైనటువంటి డేవిడ్ గారు అతనికి అదే లేఖనాన్ని వినిపించాడు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని. రవి వెంటనే మోకరిల్లి పశ్చాత్తాపంతో ప్రార్థించాడు. దేవుని ముందు తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఆ మోసాన్ని విడిచిపెట్టడానికి నిర్ణయించుకున్నాడు. ఆ బియ్యం ఆర్డర్ ఇచ్చిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి తను చేసిన మోసాన్ని ఒప్పుకొని తను నష్టపోయిన మొత్తాన్ని తిరిగి ఆ వ్యక్తికి చెల్లించాడు. ఆ వ్యక్తి మొదట్లో కోపగించుకున్నా రవి నిజాయితీకి చెల్లించి అతన్ని క్షమించాడు. రవి ఆ రోజు అనుభవించిన శాంతిని తన జీవితంలో ఎప్పుడూ అనుభవించలేదు. అతని వ్యాపారం మళ్ళీ చిన్నగా ప్రారంభమైన అది స్థిరముగా నిజమైన ఆశీర్వాదముతో వృద్ధి చెందడం మొదలైంది. అతడికపై భయముతో జీవించలేదు, కానీ దేవుని దయతో, దేవుని కనికరముతో ధైర్యముగా ముందుకు నడిచాడు. ఎందుకంటే అతను తన అతిక్రమాన్ని దాచకుండా దేవుని ముందు ఒప్పుకొని విడిచిపెట్టాడు. ఫలితముగా ఆయన కనికరాన్ని పొందాడు. ప్రియ సహోదరి సహోదరుడా, రవి జీవితము ద్వారా ఈరోజు మనకు సామెతల గ్రంథములోని ఈ అమూల్యమైన సత్యాన్ని స్పష్టముగా చూశాం. అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని. పాపాన్ని మన హృదయములో దాచినప్పుడు అది మన మనశ్శాంతిని దొంగిలిస్తుంది. దావీదు మహారాజు కీర్తనలో చెప్పినట్లుగా మనము మౌనముగా ఉన్నంత కాలము మన ఎముకలు క్షీణించిపోతాయి. దేవుని హస్తము మనపై భారముగా ఉంటుంది. అయితే మనల్ని ప్రేమించే తండ్రి మన కోసము వేచి ఉన్నాడు. మనము మన పాపములను నిజాయితీగా పశ్చాత్తాపముతో ఒప్పుకుంటే మన పట్ల నమ్మదగినవాడు, న్యాయవంతుడును కాబట్టి మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను శుద్ధునిగా చేస్తాడు. కనుక ఈరోజు మన భారాలను క్రీస్తు పాదాల చెంత ఉంచుదాం. దాచిన ప్రతిదాన్ని ఆయన వెలుగులోనికి తెచ్చి ఆయన కనికరాన్ని, క్షమాపణను పొందుదాం. అప్పుడే మన జీవితంలో దేవుని యథార్థమైన ఆశీర్వాదము మరియు నిజమైన సమాధానము వర్ధిల్లడము మొదలవుతుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన అతిక్రమములను ఒప్పుకోవడం మట్టు కాదు గాని వాటిని విడిచిపెట్టే అనుభవంలోనికి మనము రావాలి. చూడకూడనివి చూస్తూ ఉంటే, నేను తప్పు చేశాను ప్రభువా, ఇంకోసారి చూడను, ఈ సినిమాలు, ఈ సీరియళ్ళు, ఈ వ్యర్థమైనటువంటి ఈ నవలల జోలికి నేను వెళ్ళను ప్రభువా, నేను తప్పు చేశాను ప్రభువా, నన్ను క్షమించు అని అతిక్రమమును పాపమును ఒప్పుకొని మరలా కొన్ని దినాలైన తర్వాత అదే పాపాన్ని చేయడానికి అడుగు వేస్తే జాగ్రత్త, వాక్యము సెలవిస్తుంది, నీవు అతిక్రమమును ఒప్పుకున్నావు కానీ దాన్ని ఇంకా విడిచిపెట్టలేదు అని. ఈ మాదక ద్రవ్యాలను నేను ఇక మీదట తీసుకోను ప్రభువా, నన్ను క్షమించు అని మరలా అదే పాపము చేయడానికి, అదే రోత పాత జీవితంలో సాగిపోవడానికి, మద్యము దుకాణానికి, మాదక ద్రవ్యాలు అమ్మేటటువంటి దుకాణాలకు వెళ్ళి వాటిని కొనుగోలు చేసి వాటిని స్వీకరిస్తే నువ్వు అతిక్రమమును దాచిపెట్టి విడిచిపెట్టలేని వాడిగా ఉన్నావు. ఇందుచేత అభివృద్ధి పొందలేని వానిగా, ఆశీర్వాదము పొందలేని వానిగా నీవున్నావని వాక్యము ఈరోజు మనకు తేటగా సెలవిస్తుంది. కనుక మన అతిక్రమమును దాచిపెట్టడము తెలియకుండా లోపల పెడదామని అనుకుంటే అది చాలా అవివేకమైనటువంటి పని. ఎందుకంటే లోకమందంతటయు సంచరించి యెహోవా ఏడు నేత్రములకు మరుగయున్నది ఏది లేదు. ఆయన నేత్రములకు చీకటి సైతము వెలుగుగా కనబడుతుంది. ఆయనకు దాగి ఆయనకు కనబడకుండా మరుగయున్న స్థానము గాని స్థలము గాని నరుడు గాని ఎక్కడున్నారు, ఎవరున్నారు? ప్రియ సహోదరి సహోదరుడా, ఆదిలో ఆదాము అవ్వ అతిక్రమము చేసి తినవద్దు అని ఆజ్ఞాపించినటువంటి ఆ ఫలమును తిని వారు తప్పిదము చేయుట చేత, అతిక్రమము చేయుట చేత, ఆజ్ఞను అతిక్రమించుట చేత వారు పాపము చేశారు అన్న సంగతి ఎరిగి పొదల చాటుకు వెళ్ళి, చెట్టు చాటుకు వెళ్ళి దాక్కున్నారు. మరి ఆయన వచ్చినప్పుడు వారు దాక్కోగలిగారా అంటే వారు దాగుకోలేకపోయారు. ఆయన మాట్లాడటము ప్రారంభించిన వెంటనే వారి గుండెలు అవిసిపోయినవి. వారు భయాందోళనకు గురయ్యారు. వారు తప్పు చేశారన్న సంగతిని వారు గుర్తించారు. వారు అతిక్రమము చేసిన వారు అవిధేయులు, పాపులు అన్న సంగతిని వారు గ్రహించగలిగారు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, వాటిని ఒప్పుకున్నారు, కానీ దానిని విడిచిపెట్టేటటువంటి అవకాశము వారికి లేకపోయింది. కారణము, వారప్పటికే పాపములో పడిపోయారు. వృద్ధిని పొందలేని వారుగా ఆ స్థితిలో నుండి దిగజారిపోయారు. మరణము అనేటటువంటి అంచుకు అడుగు వెనుకకు వేశారు. నీతి నిత్యము జీవింపజేసే విధముగా వారికి ఆయుష్ను ప్రభువిస్తే, ఏ పని చేయకుండా సకల సమృద్ధినిచ్చి వారిని పోషిస్తూ ఉంటే కూడా అనారోగ్యం అంటే ఏంటో ఎరగకుండునట్లు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్నిచ్చి నడిపిస్తుంటే, ప్రతిదినము దేవుని దర్శనమును వారికి అనుగ్రహించి ఆయన స్వరమును వారికి వినిపింపచేస్తూ ఉంటే వారికి అది నచ్చలేదు. వారు ఆ త్రోవలో తప్పిపోయి క్రమాన్ని తప్పి అతిక్రమమును చేసిన వారుగా మిగిలి దేవుడు వారి కొరకు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదాన్ని పొందలేని వారిగా, వర్ధిల్లలేని వారిగా, దేవుని కనికరమును పొందలేని వారుగా, శిక్షకు పాత్రులుగా మార్చబడి ఉన్నారు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనకు కనబడకుండా దాచుకుందాము, అతిక్రమములు తెలియకుండా కప్పిపెడదామనుకుంటే అది ఎంతో బుద్ధిహీనమైనటువంటి పని. ఈరోజు ఈ వాక్యము వింటూ ఉంటే ఇక మీదట ఈ పాపము నేను చేయనని మారు మనసు పొందుకుంటారు. అయితే కొద్ది దినాలకు తెలుస్తుంది అది నకిలీ మారు మనసు అని. ఎందుకంటే వారు అతిక్రమములను ఒప్పుకున్నారు, కానీ వాటిని విడిచిపెట్టలేదు. వారి నోరు, వారి మాట తీరు, వారి చూపులు, వారి తలంపులు, వారి వస్త్రధరణ, వారి నడవడిక, వారి పని ఏది కూడా మారదు. అదే అక్రమమైనటువంటి పనులు, అదే వ్యభిచార క్రియలు, అదే దొంగతనాలు, అదే మోసపు క్రియలు, అదే లంచాలు, అదే వడ్డీ వ్యాపారాలు, అదే కపటపు మనసు, అదే కోపోద్రేకాలు, అదే బుద్ధిహీనమైనటువంటి మూర్ఖమైనటువంటి ప్రవర్తన, అదే వస్త్రధరణ, అవే క్రియలు వారిలో దాగి ఉన్నవి. ఎందుకంటే వాటిని విడిచిపెట్టకపోవుట చేత అవి లోపల దాగి ఉన్నవి. చివరకు అవి మరలా ఆ వ్యక్తిని లొంగ తీసుకునే ఓడిస్తూ, అపజయాల పాలు చేస్తూ, వర్ధిల్లలేని వానిగా చేసివేస్తూ ఉన్నవి. కారణము ఏంటి అని రోజు మనం ఆలోచన చేసినట్లయితే అతిక్రమము వారి లోపల దాగి ఉండుట చేత. ప్రియ సహోదరి సహోదరుడా, మనము అతిక్రమమును దాచిపెట్టక దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే మనకు కలిగేటటువంటి గొప్ప శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదము ఏందనగా మనము వర్ధిల్లుతాం. కొందరిని సంవత్సరాల తరబడి చూస్తూ ఉంటే అదే స్థితిలో అక్కడే ఉంటారు. ఎందుకంటే వారిలో అతిక్రమము దాచబడి ఉన్నది. అతిక్రమమును ఒప్పుకోండి, వాటిని విడిచిపెట్టండి అనేటటువంటి మాట వారికి తెలియక, అటువంటి బోధ వారెరుగక, అటువంటి స్థితిలోనికి ఆధ్యాత్మిక మెట్టులోనికి వారు ఎక్కక, అటువంటి సహవాసములోనికి వారు చేరక, అదే కపటపు మనస్సును, అదే భేదాభిప్రాయాలను, అదే విషపు చూపులను, అదే నరహత్య చేసేటటువంటి కోపమును దాచుకొని ఉంటారు. అతిక్రమమంతా, పాపమంతా అపవాది యొక్క సొత్తు, అంతా వాడి యొక్క స్వాస్థ్యము, అంతా వాడి హృదయములో దాగి ఉంటుంది. పైకి మాత్రము మేము మారు మనసు పొందుకున్నాము, దేవుని ఎరిగి ఉన్నామని అనుకుంటూ ఉంటారు. వారు వర్ధిల్లలేని వారిగా సంవత్సరముల తరబడి అదే స్థితిలో మిగిలిపోతూ ఉంటారు. వారు ఆధ్యాత్మికముగా వృద్ధిని పొందలేక, భౌతిక దీవెనను పొందలేక, కుటుంబాలు కట్టబడక, వివాహాలు జరగక, సంతానాన్ని పొందుకోలేక దేవుని యొక్క మనస్సును ఎరిగి ఆత్మీయతలో ఉన్నత శిఖరాలను ఏమాత్రము కూడా అధిరోహించలేక అదే స్థితిలో మిగిలిపోయి ఉంటారు. వారి యొక్క జీవితము ఏమాత్రము మార్పు లేనిదిగా అలాగే నిలిచి ఉంటుంది. కారణము అతిక్రమమును విడిచిపెట్టకపోవుట చేత. అయితే అతిక్రమమును మనము విడిచిపెట్టినట్లయితే మనము దీవించబడతాము, వర్ధిల్లింప చేయబడతాము. ఉన్న స్థితిలో నుండి ఆయన ఉన్నత శిఖరాలను ఎక్కింపజేస్తాడు. మరి ఆయన కనికరము మన మీద నిలిచి ఉంటుంది. కనికరము నిలిచి ఉంటే ఏమి ఉపయోగము అనంటే ఆయన దృష్టి మన మీద ఉన్నట్లు దానర్థము, ఆయన కంచ మనకు అనుగ్రహించినట్లు దానర్థము, ఆయన కరుణ హస్తము మనకు తోడుగా ఉన్నట్లు దానర్థము. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఆయన కనికరమును పొందుకున్నట్లయితే ఆయన ఏ స్థితిలో కూడా మనల్ని విడిచిపెట్టడు, ఏ స్థితిలో కూడా మనల్ని ఒంటరిగా వదిలివేయడు. ఆయన నిశ్చయముగా తోడుగా ఉండి నడిపిస్తాడు. ఒకవేళ దుష్టులు మూర్ఖ ప్రవర్తన కలిగి అనుకోవచ్చు, మేము చేసినటువంటి అతిక్రమమును గూర్చి ఎవరు మమ్మను విమర్శిస్తారు, ఎవరు మమ్మను ఎదిరించగలరు అని గర్వపు అహంకారపు మాటలను మాట్లాడొచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఒకానొక రోజు ఆయన న్యాయపీఠం ఎదుట విమర్శ దినమందు ప్రతి వారిని ఆయన నిలబెట్టి వారప్పటి వరకు దాచి ఉంచిన, దాచుకొనిన, దాగి ఉన్న అతిక్రమములన్నిటినీ బాహాటముగా ఆయన తెలియజేస్తాడు. దానికి తగిన శిక్షను కూడా ఆయన అనుగ్రహిస్తాడు. అయితే మనము అతిక్రమమును ఒప్పుకున్నట్లయితే ఆయన మనలను కనికరిస్తాడు. ఆయన కనికరము పొందుకుంటే హన్నా కుమారుణ్ణి పొందుకుంది, అబ్రహాము సంతానాన్ని పొందుకున్నాడు, ఇస్సాకు స్వాస్థ్యాన్ని పొందుకున్నాడు, యాకోబు ఫలభరితమైన జీవితాన్ని పొందుకున్నాడు, దావీదు సింహాసనాన్ని పొందుకున్నాడు, దానియేలు దేవుని యొక్క ప్రత్యక్షతలను పొందుకున్నాడు, యోబు తన పూర్వపు స్థితి కంటే రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అపోస్తలులు దేవుని కొరకు బలమైన సాధనాలుగా మార్చబడి ఉన్నారు. దేవుని కొరకు హతసాక్షులవ్వడానికి కూడా సిద్ధ మనసు కలిగిన వారుగా ముందుకు సాగిపోయారు. దేవుని యొక్క రాజ్యము మర్మమును, పరలోక ఈవులను, పరలోక స్వాస్థ్యమును అనుగ్రహించిన వారుగా, దేవుని కొరకు నమ్మకమైనటువంటి వారుగా సాగిపోయారు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా అతిక్రమమును ఈరోజు విడిచిపెట్టినట్లయితే ఆయన మనలను కనికరిస్తాడు మరియు మన స్థితిగతులను మార్చి వర్ధిల్లింపచేస్తాడు. కాబట్టి దేవుని మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా, కాబట్టి ఈరోజు విన్న వాక్యము మన జీవితంలో నీరు కట్టబడి ఫలింపబడ ఫలభరితముగా ఉండులాగున దేవుని సహాయము కొరకు, దేవుని కనికరము కొరకు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే అదే స్థితిలో ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మనమందరము కలిసి ఆయన సన్నిధిలో ప్రార్థించుకుందాం. కృప కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా ఈరోజు మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయములను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈరోజు ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. అతిక్రమమును ఒప్పుకొనుట మట్టుకే కాదు గాని దానిని విడిచిపెట్టాలని మీరు ఎంతో తేటగా తెలియజేసిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు. ప్రభువా, అలా విడిచిపెట్టుట చేత మీరు వర్ధిల్లింప చేస్తారని, మరి మీ కనికరమును అనుగ్రహిస్తారని మీరు సెలవిచ్చినందుకు మీకే స్తోత్రాలు. ఈ వాక్యాన్ని విన్న ప్రతి వారిని అట్టి విధముగా మీరు ఆశీర్వదించండి. ఇంకా వారి ప్రతి అవసరతలను, ప్రతి అక్కరను తీర్చి ప్రతి బిడ్డను ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈరోజు ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి హస్తమును వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈరోజు మీ అద్భుతమైన బిడ్డ నవీన సత్య కొరకు ఇదిగో మా తండ్రి, మా హృదయాలను మీ పాదాల చెంత ఉంచుతున్నాం. మీ లేఖనము సెలవిస్తుంది, నాకు అసాధ్యమైనది ఏది లేదు అని, మీరు గొప్ప వైద్యుడు అని, యెహోవా రఫా అని. అయ్యా, చిన్నారి నవీన సత్య శరీరాన్ని ఆక్రమించుకుని ఉన్న క్యాన్సర్ అనే బంధకాన్ని మీ పరిశుద్ధ నామంలో గద్దించండి. అయ్యా, బిడ్డ శరీరము పైకి మీ దివ్య స్వస్థత శక్తిని పంపండి. ఆమెలో ప్రతి కణాన్ని, అవయవాన్ని మీరు పునరుద్ధరించండి. కీమోథెరపీ చికిత్స ప్రభావవంతముగా పనిచేయడానికి, ఎలాంటి దుష్ప్రభావము ఆమె దరి చేరడానికి వీలు లేకుండా మీ కనికరాన్ని చూపండి. ఆమె శరీరాన్ని బలహీనత నుండి కాపాడి ఆమె రోగ నిరోధక శక్తిని పటిష్టము చేయండి. ఆయన స్వస్థపరచుటకు తన వాక్యమును పంపి వానిని నాశనము నుండి రక్షించెను అన్న మీ వాగ్దానము ప్రకారము మీ స్వస్థత వాక్యాన్ని ఆ చిన్నారి బిడ్డ జీవితంలో జరిగించండి. ఆమెకు సంతోషాన్ని, ఉల్లాసాన్ని దయచేయండి. ఆ చిన్న వయసులో అనవసరమైన భయము, ఆందోళన ఆ చిన్న బిడ్డ దరి చేరకుండా మీ చల్లనైన రెక్కల క్రింద దాచండి. అయ్యా, ఆ బిడ్డ యొక్క తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు ఈ కష్టకాలంలో అపారమైన ఓర్పును, ధైర్యాన్ని దయచేయండి. వారు నిరాశ చెందకుండా విశ్వాసముతో ముందడుగు వేయడానికి కావలసిన ఆదరణను మీరే అందించండి. ఆమెకు చికిత్స అందిస్తున్న వైద్యులకు, నర్సులకు అద్భుతమైన జ్ఞానాన్ని, నిశితమైన దృష్టిని అనుగ్రహించండి. వారి చేతులను మీరే నడిపించండి. నవీన సత్యకు సరైన చికిత్సను అందించడానికి సహాయం చేయండి. ప్రభువా, మీరు చిన్నపిల్లలను మీ దగ్గరికి రమ్మని ఆశీర్వదించిన దేవుడవు. నవీన సత్య సంపూర్ణముగా స్వస్థత పొంది దీర్ఘాయుష్యతో మీ నామానికి మహిమ తెచ్చే చిన్న బిడ్డగా ఆ బిడ్డను మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకునండి. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ లేమి చేత, ఏ కన్నీటి చేత, ఏ అక్కర చేత, ఏ బంధములో ఉండి, ఏ ఇరకాటములో ఉండి అయ్యా మీ వైపు కన్నులెత్తి ఆశ కలిగి మీ సహాయము కొరకు చూస్తున్నారు. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రతి విధమైనటువంటి కట్ల నుండి బిడ్డలను విడిపించి అయ్యా మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీరే తృప్తిపరిచి మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.